జగను పిల్ల అదంతా స్క్రిప్టెడ్ అంటున్నారుగా.
ఇప్పుడు నేను మాట్లాడే స్క్రిప్టెడ్ అన్నా? నాకు డైలీ ఫోన్ చేసి జగన్ చెబుతున్నాడు అన్న, ఇట్లా మాట్లాడు ఇట్లా మాట్లాడని. స్క్రిప్టెడ్ ఏంటి అన్న? అభిమానం అనేడు అంటే జగన్ మీద అభిమానం స్క్రిప్టెడ్, వీళ్ళ మీద అభిమానం ఏమో నేచురల్గా వచ్చిందా? ఆహా, జెన్యున్ అభిమానులు జగన్గా ఉంటారన్న, కులపిచ్చి ఏ పిచ్చి ఉండదు. జగన్ గుండె అభిమానులు ఎవరికి కులపిచ్చి కూడా ఉండదు, చూసుకోండి మీరు కావాలి.
నీకు జగన్ అంటే ఎందుకు ఇష్టం అన్న?
జగన్ మంచి నాయకుడు కాబట్టి ఇష్టం అన్న, అన్నీ చేశాడు అన్న.
ఏం చేసినాడు అన్న? అంటే అది ఏం చేసినాడు?
99% సంక్షేమ పథకాలు ఇచ్చాడు. ఫస్ట్ ఫస్ట్ గవర్నమెంట్ మన ఇంటికి తీసుకొచ్చిన ఏకైక నాయకుడు ఆయనే.
అందుకే 11 సీట్లు వచ్చినాయా?
11 సీట్లు వచ్చినాయని కులపిచ్చి ఎక్కువైపోయింది ఆంధ్రప్రదేశ్లో, అందువల్ల ఇచ్చారు. ఇప్పుడు 2029లో 160 ఇస్తారేమో, అప్పుడు ఏం మాట్లాడదు? 0 వచ్చి 21 ఎట్ట వచ్చినాయి?
ఇప్పుడు ప్రభుత్వం ఎలా ఉందన్న పాలన?
బాగాలేదన్నా.
ఒక్క పథకం కూడా ఇచ్చినట్టు చూసిన వెళ్ళిపోయారు.
ఎవరో ఎవరో నువ్వు సంపద ఎట్ట సృష్టించాలో మనమే చెప్పాలంట. ఆయనే చెప్పాడు కానీ నేను సంపద సృష్టి చేస్తా, అవి సృష్టి చేస్తా అని. ఎవరో వాళ్ళు ఒక్క పథకం కూడా ఎవరో అయినా మనకు ఆయనే కావాలి, ఎందుకు అబద్ధాలు చెప్పాలి? జగన్ లేదు నిజం చెప్పాడుగా, అందువల్ల ఓడిపోయాడు.
ఈ 5 ఏళ్ళు అమరావతి డెవలప్మెంట్ ఏమైనా కనిపిస్తుందా?
అవ్వదు, 5 కాదు ఇంకో 50 ఏళ్ళు అయినా అవ్వదు.
పోలవరం
అసలు అది ఆ పోలవరం అయితే నువ్వు నేను మనం ముసలోళ్ళు అయిపో, అది అవ్వదు. వీళ్ళు అసలు అమరావతి కాదు, ఏది డెవలప్మెంట్ అవ్వదు. మన సంక్రాంతి ట్రాఫిక్ జామ్ కంపల్సరీ.
అధికారం వస్తే గుడ్డ రేడిస్తాన్నాడు కదా, అంటే రౌడీజం ప్రోత్సహించినట్ట జగన్.
ఎవరో
జగన్ మామయ్య.
జగన్మోహన్ రెడ్డి.
గొడ్డలుడు చూసేది ఏంటన్నా, వీళ్ళేమో తాట తీసేస్తాను, ఎరుసు పడిపోతారు, రోడ్ల మీద పడుకోవచ్చు. ఆయన మాట అంటే తప్పు వచ్చేసింది. ఈయన ఏ మాట పడితే ఏనేయచ్చు మరి అంటారన్నా. వీళ్ళు అంటారు, ఆయన అంటారు. వీళ్ళు సైలెంట్ ఉంటే ఆయన అట్టగంటాడు.
ఇప్పుడు ఈ కూటమి కేసుల వెనక ఏమైనా కుట్ర కోణం ఉందా?
కుట్ర నీకు తెలుసు నాకు తెలుసు అన్న, ఎంత మాట్లాడుకున్నా ఏం ఉపయోగం ఉందో? వీళ్ళు ఇట్టాగే పెడతారు. వాళ్ళు వైసీపీ వాళ్ళు ఉన్నంతకాలం వీళ్ళు ఇట్టాగే పెడతారు, వాళ్ళు రాగానే వీళ్ళ మీద పడిపోతారు. అదే రాజకీయం మన ఆంధ్రప్రదేశ్ రాజకీయం, అంతమించి ఏమని చెప్పు. కుట్రే లేకపోతే ఇప్పుడు 3 ఏళ్ల క్రితం జరిగింది, ఇప్పుడు కేసు ఏంటి అన్న బాబు.